రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము రాజుల మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. అపాయమేమియు కలగకుండాను నా దేవుడైన యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనము పరిశీలించినప్పుడు దేవుడు మనకు ఎల్లప్పుడూ నెమ్మదిని విశ్రాంతిని గల కాలాన్ని ఇవ్వాలనే చూస్తూ ఉన్నాడు. అయితే కొన్ని కొన్నిసార్లు మరి అపవాది ఆ విశ్రాంతిని దొంగిలించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి దానికి గల కారణాలను మనము తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్త పడినా సరే మరి అపవాది చేతుల్లోంచి మనం చిన్న చిన్న పొరపాట్లలో చిక్కుకుంటూ ఉంటాము. అయితే దేవుని యొక్క కాపుదల కృప విస్తారమైనది కాబట్టి, ఆయన దయగల హస్తము చాపబడే ఉంటుంది కాబట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా మనలను రక్షిస్తూనే ఉంటాడు, కాపాడుతూనే ఉంటాడు. ఒకవేళ ఘోరమైనటువంటివి మన జీవితంలో సంభవించినా సరే మరి ప్రాణము పోకుండా దేవుడు తిరిగి కాపాడతాడు. మరి యోబును కూడా అలాగే కాపాడాడు. మరి ఏ రీతిగానైతే అతను వ్యాధి చేత, బాధ చేత, అనారోగ్యముతోనూ ఐశ్వర్యము కోల్పోయి, మరి బిడ్డలను కోల్పోయి ఎలాగ హీనమైన స్థితిలోకి వెళ్ళిపోయినా తిరిగి దేవుడు నెమ్మది కలుగజేసి ఆరోగ్యమునిచ్చి బలపరిచి ఆయుష్నిచ్చి అప్పటి వరకు ఒక దిక్కునే భాగ్యవంతుడైనటువంటి యోబును నలుదిక్కులా భాగ్యవంతుడయ్యేలాగా చేసి నాలుగు దిశలా వ్యాపించేలాగా సంతోషంతో శాంతి సమాధానముతో ఎలాగైతే నింపాడో అలాగే మనకు కూడా ఆయన నలుదిక్కులా సమాధానమును శాంతిని కలుగజేస్తాను అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకవేళ మన జీవితంలో ఏ కష్టము జరిగినా, నష్టము ఏర్పడినా సరే మనము ధైర్యంగానే ఉందాము, ధైర్యంగానే ముందుకు సాగుదాము, ప్రభుని యొక్క కృపను పొందుకుందాము. ఎందుకంటే దేవుడు ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. ఆయన ఏమాత్రము కూడా అన్యాయస్తుడు కాదు. మనకు అన్యాయం ఏమాత్రము చేయడు, మనలను అనాథలుగా విడువడు. ఎందుకంటే యుగ సమాప్తి వరకు మనతో పాటు సదాకాలము ఉంటాను అని సెలవిచ్చినటువంటి దేవుడు కాబట్టి మనలను ఏమాత్రము విడువడు, ఎడబాయడు. మరి ఆ కష్టము, ఆ శ్రమలో ఇంకా ధైర్యంగా, ఇంకా విశ్వాసంతో, ఇంకా అధికమైనటువంటి ప్రార్థనలో గనక మనము గడపగలిగినట్లయితే అపవాది యొక్క ప్రతి తంత్రాన్ని మనము జయించగలుగుతాము. అపవాది మన మీద ప్రయోగించిన తంత్రములకు మనము లోబడిపోతే వాడు నవ్వుకుంటాడు, వాడు మన మీద తనను తాను హెచ్చించుకుంటాడు. అయితే అప్పుడే మనం ఇంకా పట్టుదలతో, ప్రార్థనతో, విశ్వాసంతో, దేవునిపై నమ్మకంతో, మా దేవుడు ఇంకా మమ్మల్ని కాపాడతాడనే విశ్వాసంతో ముందుకు సాగిపోతే అపవాదికి ఓటమి, వాడి మనలను ఏమీ చేయకుండా వదిలి వెళ్ళిపోతాడు. కాబట్టి అలాంటి గొప్ప ధైర్యాన్ని ప్రదర్శిద్దాం. అలాంటి గొప్ప ఆదరణ దేవుడిస్తాడు. నలుదిశ దిక్కుల నెమ్మది విశ్రాంతి మనకు కలుగజేసి ఇప్పుడున్నటువంటి దానికంటే ఇంకా అధికమైనటువంటి కృపను మన ఎడల విస్తరింపజేసి ఆశీర్వదిస్తాడు. మరి ఆ రీతిగా మనం అందరము కూడా ప్రభు కృపను మాత్రమే పొందుకొని ముందుకు కొనసాగిపోదాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. అద్భుతమైన రీతిలో మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉన్న విధానం బట్టి వందనాలు. అవునయ్యా, మా జీవితంలో ఏవి తాత్కాలికంగా కొన్ని నష్టాలు కష్టాలు ఏర్పడినా సరే, కొన్ని కోల్పోయినా సరే, భయంకరమైన పరిస్థితులు ఏర్పడినా సరే, మేము ఏమాత్రము చలించిపోకుండా అపవాదిని ప్రభా ఎదిరించి నిలవబడగలగటానికి కృపనివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, సామర్థ్యాన్ని ఇవ్వండి. ఇదిగో నలుదిక్కులా నీవు నెమ్మదిని విశ్రాంతిని కలుగజేస్తానని ఇచ్చిన వాగ్దానం బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అద్భుతమైనటువంటి నీ కృపతో మమ్మల్ని అందరినీ కూడా నడిపించి నాయన దేనికి భయపడకుండా నాయన ఎప్పుడైతే ప్రభు అపవాది మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తాడో అప్పుడు ఇంకా అధికంగా నీ యొద్దకు వచ్చి నీ యొక్క సన్నిధానములో మోకరిల్లి ప్రార్థించి నీ యొద్ద నుంచి వచ్చేటువంటి గొప్ప ఆదరణ, నెమ్మది, ఆత్మ బలాన్ని పొందుకొని అపవాది మీద మేము సంపూర్ణమైన విజయాన్ని సాధించగలిగేటట్లు కృప చూపించి నడిపించండి నాయన. ఈ రోజంతట్లో కాపాడి చేసే ప్రతి పనిలో తోడు నీడగా ఉండి నడిపించవలసిందిగా సమస్త విషయాలలో కూడా ప్రభా మరి నీ నామాన్ని ఘనపరిచే వారంగానే మేము ఉండేటట్లు సహాయం దయచేయవలసిందిగా ఆరోగ్యములతో, ఐశ్వర్యంతో, నెమ్మదితో, విశ్రాంతితో అన్ని దిశలా కూడా మరి చక్కని ఆదరణ మీరు అనుగ్రహించి కాపాడి మీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా మహిమా ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.